Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చి మేము శ్రీవారి కళ్యాణంలో అయితే కూర్చోబోతున్నాం అనమాట. అండ్ ఇప్పుడు అంతా కూడా సిరీస్ హాలిడేస్ వచ్చాయి కదా, అంటే వరుసగా మూడు రోజులు హాలిడేస్ రావడం వల్ల ఏంటంటే ఫుల్గా ఉన్నారనమాట జనాలు. అండ్ సర్వదర్శనం కానీ ఫ్రీ దర్శనం కానీ అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పైనే అయితే కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే పడుతుందంట దర్శనానికి. అండ్ ఫుల్ క్రౌడ్ ఉన్నారు అసలు. అండ్ చూసినట్టయితే చాలా క్రౌడ్ ఉన్నారు. నేను వచ్చేసి ఈ వీడియోలో మీకు కళ్యాణం టికెట్స్ ఎలా చేసుకోవాలి అండ్ కళ్యాణం ఎలా జరిగింది అన్నది ఈ వీడియోలో అయితే మీతో చెప్తానన్నమాట. అండ్ కళ్యాణం మనము చేసుకోవాలంటే ఏంటంటే ఫస్ట్ లక్కీ డిప్లో వేసుకోవచ్చు అనమాట కళ్యాణం అనేది. లేదు అని అంటే మనము డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా కొత్తగా పెళ్ళయింది టెన్ డేస్ లోపు వాళ్ళకైతే పెళ్లి కార్డు తీసుకొని వచ్చినట్టయితే కళ్యాణం టికెట్ అయితే ఇస్తారనమాట. కళ్యాణం టికెట్కి ఎంత ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి అందరికి ఉంటుంది. సో థౌజండ్ రూపీస్ అయితే కట్టాలి అనమాట. అండ్ ఇవన్నీ కాకుండా విఐపి దర్శనం వాళ్ళు వాళ్ళు ఇంకా కొంచెం ఏదన్నా మనకి పలుకుబడి ఉండి అలా ఉన్నా కూడా మనం కళ్యాణం టికెట్లు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అండ్ మనం కళ్యాణంలో పాల్గొంటే ఏంటంటే ఫ్రీ లడ్లు మనిషికి రెండు లెక్క ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్యాణంలో ఏంటంటే దాదాపు ఒక పెద్ద హాల్ ఉంటుందన్నమాట. ఆ హాల్లో అందరినీ కూర్చోబెట్టేస్తారు. అండ్ మొత్తం మీద ఒక రెండు వేలు మూడు వేలు మంది జనాలు అయితే మొత్తం కూర్చుంటారు. అండ్ అక్కడ మనం కూర్చొని చేసేది ఏమి ఉండదండి, జస్ట్ మనం కూర్చుంటాము. అండ్ పంతులు గారు అంతా చేస్తూ ఉంటారు. అండ్ చేస్తూ ఉంటే మనం కూర్చొని చూపిస్తాం. అంటే స్వయంగా మనము అంటే విగ్రహాలు కానీ ఆ పసుపు ఏమన్నా పెట్టి వేయడం అలా ఏమి ఉండదన్నమాట. అండ్ టికెట్ వచ్చేసి చెప్పాను కదా థౌజండ్ రూపీస్ అని, అది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికీ కలిసి థౌజండ్ రూపీస్. అండ్ కిడ్స్ ఉంటే ఏం చేయాలి అన్న డౌట్ ఉంటుంది కదా, so below twelve years kids వరకు అయితే లోపలికి అలో ఉంటుందండి. ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ కిడ్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ మనం టికెట్ తీసుకొని అలో చేస్తారనమాట. అది కూడా ఓన్లీ లేడీస్ని అయితేనే అలో చేస్తారు. అబోవ్ ట్వెల్వ్ ఇయర్స్ బాయ్స్ని అయితే అలో చేయరనమాట. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నా కూడా అలో చేయరు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసరికి మనకి టైమింగ్స్, కళ్యాణం అయితే యాక్చువల్గా స్టార్ట్ అయ్యేది ట్వెల్వ్ టు వన్ అయితే జరుగుతుందనమాట. మనమైతే రిపోర్టింగ్ టెన్ ఓ క్లాక్ అయితే రిపోర్ట్ అవ్వాలి. సో మనం టెన్ ఓ క్లాక్కి రిపోర్ట్ అయినట్టయితే కంపార్ట్మెంట్లో మమ్మల్ని అయితే కూర్చోబెట్టారు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా కంపార్ట్మెంట్లో అయితే కూర్చున్నాం మేము. అండ్ ట్వంటీ మినిట్స్ తర్వాత కంపార్ట్మెంట్లో అయితే ఆ గేట్ అయితే ఓపెన్ చేస్తారు. సో మొత్తం ఒక త్రీ కంపార్ట్మెంట్స్ అలా నిండిపోయి ఉంటాయి. So one by one compartment తీసేశాక మనల్ని డైరెక్ట్గా ఆ మండపంలోకి అయితే తీసుకెళ్ళి కూర్చోపెడతారు. అండ్ ఆ మండపం వచ్చి ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందంటే టెంపుల్ ఉంటుంది కదా, టెంపుల్కి పక్కనే ఆనుకొని పెద్ద మండపం అయితే ఉంటుంది. అందరిని తీసుకెళ్ళేసేసి ఆ మండపంలో అయితే కూర్చోబెడతారు. అండ్ మనం కళ్యాణానికి ఎంట్రీ ఎటువైపు ఉంటుందంటే సుబదం నుంచి ఎంట్రీ ఉంటుంది. మనము ఫోన్ కూడా తీసుకెళ్ళేసేసి ఏంటంటే సుబదం దగ్గర డిపాజిట్ చేసేయచ్చు మనము. అక్కడి నుంచి డిపాజిట్ చేసేసాక మనము కళ్యాణం టికెట్ కనుక చూపించినట్టయితేనే వాళ్ళు అక్కడ డిపాజిట్ చేసుకుంటారనమాట. అండ్ డిపాజిట్ చేసేసి లోపలికి వెళ్ళాలి. అండ్ చెకింగ్ అయితే ఉంటుందన్నమాట. ఒక ఫోర్ ప్లేసెస్లో మనకైతే చెక్ చేస్తారు మన టికెట్ అవన్నీ కూడా. అండ్ టికెట్ చెక్ చేశాక మనల్ని అయితే పంపిస్తారు. అండ్ ఈ పిల్లలకి ఎక్కడ టికెట్ తీసుకోవాలి అన్న డౌట్ ఉంటుంది కదా, సుబదంలో మనం ఎంటర్ అయ్యాక అక్కడ మనం చూపించాలన్నమాట ఆధార్ కార్డ్స్, మన కిడ్స్ ఆధార్ కార్డ్స్ అండ్ మనవి సేమ్ ఇంటి పేరు సేమ్ ఉన్నట్టు అయితే వాళ్ళు అక్కడ ఒక రాస్తారనమాట టికెట్ అనేసేసి. మనం అక్కడ ఒక ముందుకు వెళ్ళేసేసి ఒక త్రీ హండ్రెడ్ మనం పే చేసేసి మనం అయితే టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. అండ్ తీసుకుని మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. అండ్ వెళ్ళాక ఒక ట్వంటీ మినిట్స్ మేమైతే అక్కడ కూర్చున్నాం అనమాట. కూర్చున్నాక గేట్ అయితే తీశారు. సో డైరెక్ట్గా లోపలికి వెళ్ళేసి కూర్చున్నాక లెవెన్కి అలా రిలీజ్ చేశారనమాట. లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు జస్ట్ అందరినీ కూర్చోబెట్టడం, అంటే ట్వెల్వ్ వరకు వస్తూనే ఉంటారు జనాలు. కళ్యాణం టికెట్ తీసుకున్న వాళ్ళు ట్వెల్వ్ వరకు వస్తూ ఉంటారు. ముందు వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ముందు కూర్చోవచ్చు అనమాట. వెనక్కి వెళ్ళిన వాళ్ళు వెనక్కి కూర్చుంటాం. మధ్యలో ఏంటంటే మనకు కనిపించడానికి టీవీస్ అవి కూడా ఉంటాయి. కాకపోతే ముందు కూర్చున్నట్టయితే బాగా మనం దగ్గర నుంచి చూడొచ్చు. సో ముందు కూర్చున్న వాళ్ళకి బాగా కనిపిస్తుంది అనమాట. సో అందుకని ఎక్కువ మంది ఏంటంటే తొందరగా వెళ్ళేసి కూర్చుందాం అనుకుంటారు. మేమైతే ఎయిటీన్త్ రోలో అలా కూర్చున్నాం అనమాట. అండ్ చాలా బాగా అనిపించింది ఫీల్. మనము లోపల ఎంటర్ అవ్వగానే ఏంటంటే ఫస్ట్ జెంట్స్కి అయితే బనియన్ అండ్ షర్ట్ అయితే తీసేయమంటారు. అండ్ తీసేశాక శ్రీవారు వస్త్రాలు అయితే ఇస్తారనమాట. వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి కూడా వస్త్రాలు అయితే ఇస్తారు. నేను చూపిస్తాను ఏమి ఇచ్చారు అన్నది. మనకు సెల్ అయితే ఎలా ఉండదు కాబట్టి లోపల ఏ వీడియో అయితే లేదనమాట. సో వాళ్ళు ఇచ్చిన వస్త్రాలని మనము జెంట్స్ అయితే కప్పుకుంటారు, లేడీస్ కూడా కప్పుకునే వాళ్ళు కప్పుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంలో ఏంటంటే శ్రీవారి నామాలు అయితే చదివిస్తారనమాట పెద్దగా. అండ్ అందరి చేత చెప్పిస్తారు. చెప్పించాక ఇంకా స్టార్ట్ అయితే చేస్తారనమాట. ట్వెల్వ్ టు వన్ ఫిఫ్టీన్ వరకు కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ కళ్యాణం జరిగాక ఏంటంటే ఉన్న two thousand or three thousand మంది ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పార్ట్స్ పార్ట్స్గా సెగ్రిగేట్ చేసేస్తారు. సెగ్రిగేట్ చేసేసి బ్యాచ్ వైజ్ ఏంటంటే పంపిస్తారనమాట మనల్ని. అండ్ బ్యాచ్ వైజ్ పంపించాక మనకి చటారి అయితే ఇస్తారు. అండ్ శ్రీవారికి చేసిన కళ్యాణంలో అక్షతలు కూడా ఇస్తారనమాట మనకి. అండ్ పూజారుల చేత మనం ఆశీర్వదించుకొని మనం రావచ్చు. కొందరికైతే కంకణాలు దొరికితే కొందరికి దొరకవు అనమాట. అండ్ పూజ అయిపోయాక మనల్ని ఏంటంటే ఈ లైన్ మనల్ని దర్శనానికి పంపిస్తారనమాట. సో మనల్ని దర్శనానికి ఎక్కడ కలుపుతారు అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో మనల్ని దర్శనానికి వచ్చేసి వెండి వాకిలి ఉంటుంది కదా, డైరెక్ట్గా అక్కడైతే కలిపేస్తారనమాట. ఇంకే క్యూ లైన్స్లో మనం వెళ్ళక్కర్లేదు, డైరెక్ట్గా మనం వెండి వాకిలి నుంచి లోపలికి అయితే వెళ్ళొచ్చు. దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే మనకి దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది కళ్యాణం వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి లడ్డూలు ఇస్తారు కదా, అలా మనిషికి ఒక సిక్స్ లడ్డూస్ దాకా మనం కొనుక్కోవచ్చు ఎక్స్ట్రా కావాలి అని అనుకుంటే. అండ్ ఇప్పుడు మనం ఎంట్రీ అయితే ఇటు అవుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ చెకింగ్ అయితే ఉంటుంది మనకి సెల్ ఫోన్స్ అవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ వస్త్రాలు మనకి ఇంటికి ఇచ్చేస్తారండి, మనం తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఈ కళ్యాణం ఏంటంటే మనం ముందు రోజు లెవెన్ టు ఫైవ్ వరకు లక్కీ డిప్లో వేసుకోవచ్చు కళ్యాణం టికెట్కి ఎవరికన్నా కావాలి అని అనుకుంటే వాళ్ళు మనము సిఆర్ఓ దగ్గరికి వెళ్ళేసేసి లక్కీ డిప్ అయితే వేసుకోవచ్చు. అండ్ నాకు నేను చెప్పాను కదా దేవుడి వస్త్రాలు ఇచ్చారని చెప్పేసి, ఇవే దేవుడి వస్త్రాలు ఇచ్చింది అండ్ అక్షతలు ఇచ్చారనమాట. అండ్ మాకు ఈరోజు శ్రీవారి ప్రసాదం కూడా దొరికిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇవిగోండి అక్షతలు అయితే. అండ్ ఫీలింగ్ చాలా బాగుంది. అండ్ కళ్యాణం చేయించుకున్నాము, అది మా పెళ్ళి రోజు రోజు అంటేనే అసలు ఎంతో ఆనందంగా ఉంది. నేను అనుకున్నాను అనమాట, లాస్ట్ ఇయర్ మా అపార్ట్మెంట్లో కళ్యాణం చేయించుకున్నారు వేరే వాళ్ళ యానివర్సరీ రోజు, సో నేను కూడా చేయించుకుంటే బాగుండు అని అనుకున్నాను. అది ఈ విధంగా కల్ అనిపించింది అనమాట. అండ్ ఫైనల్గా ఇంకా లడ్డూ అయితే తీసుకున్నాము, సెవెన్ లడ్డూస్ తీసుకున్నాం అనమాట, అందరికీ కూడా పంచాలని చెప్పేసేసి. అండ్ ఇవి అనమాట లడ్డూస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా షాపింగ్ అయితే చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా తిరుమల వచ్చామంటే షాపింగ్ తప్పదు కదా, ఫుల్గా షాపింగ్ అయితే చేసాము. క్రౌడ్ అయితే బీభత్సంగా ఉంది, చాలామంది ఉన్నారు. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you, bye.